నిన్న జరిగినటువంటి ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా చిన్న కాంట్రవర్సీ ఇష్యూ జరిగింది. పిఎస్ఆర్ సర్కిల్ వివేకానంద స్టాచ్యూ దగ్గర జగిత్యాల రోడ్ చౌరస్తా లోపల. అక్కడ ఏం జరిగిందంటే, చాలామంది యూత్కు ఇన్స్పైర్గా ఉన్నటువంటి స్వామి వివేకానంద స్టాచ్యూ పెట్టాలనుకోబట్టి దాదాపుగా సుమారు పది సంవత్సరాల నుంచి యువత ఇక్కడ చాలామంది చాలా ప్రయత్నాలు చేసినారు. అందులో భాగంగానే గత సుమారుగా six years five six years back Rajarampalli మిగతా గ్రామాల యువతులందరూ కలిసి యువకులందరూ కలిసి గౌరవ శ్రీ పొనుగోటి శ్రీనివాసరావు గారిని, బాపు గారిని సంప్రదించడం జరిగింది. మాకు ఇక్కడ ఒక వివేకానంద స్టాచ్యూ కావాలి, మేము చాలాసార్లు చాలా సందర్భాలలో చాలామంది దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసినాం, కావాలనే ఉద్దేశం కొద్దీ రిప్రజెంట్ చేయగానే వారు పెద్ద మనసుతో గౌరవించి యువత యొక్క ఆశయాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోరిక మేరకు స్పాన్సర్ మొత్తం నేనే చేస్తాను, సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్షలు దాదాపుగా ఖర్చు చేసి అక్కడ కార్యక్రమం చేసుకోండి, అట్టి కార్యక్రమానికి పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను తీసుకొని ఆ స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఆ స్టాచ్యూ పెట్టే క్రమం లోపల దానికి సంబంధించిన పని కార్యక్రమం లోపల గ్రామ పంచాయత్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి మిగతా మిగతా గ్రామాల నుంచి విచ్చేస్తున్నటువంటి చాలా యువత, పెద్ద మనుషులు, రాజకీయ నాయకులు వర్క్ విషయం లోపల అందరూ సపోర్ట్ చేసారు. అందరు కలిసి కట్టుగా అక్కడ ఆ సర్కిల్ను డెవలప్ చేసినాం. అప్పుడు నేను సర్పంచ్గా కొనసాగుతూ ఉన్నా, ముందున్నా. ఈ యూత్ ఆశయాల మేరకు పిల్లలందరూ ముందున్నారు, అందరూ. అట్టి క్రమం లోపల కంటిన్యూగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సర్కిల్ చౌరస్తా లోపల ఏ కార్యక్రమం అంటే జెండా ఆవిష్కరణ కార్యక్రమం మాత్రం మేము చేస్తున్నాం. అంటే నేను సర్పంచ్గా ఉన్న రోజులు నేను గ్రామ పంచాయతీ కాడ జెండా ఎగిరేసినా కూడా ఆదర్శ యూత్ కానీ పిఎస్ఆర్ యూత్కు సంబంధించిన సభ్యులు వాళ్ళు కలిసి అక్కడ జెండా ఎగిరేయడం జరిగింది. అట్టి క్రమం లోపల వాళ్ళు కొద్ది రోజుల తర్వాత ఏం చేశారు అంటే, మేమే ఎగిరేసుకుంటాం, ఇక్కడికి ఎవరు రావద్దు అనే కాంట్రవర్సీ తీసుకొచ్చారు ఆదర్శ యూత్ పిల్లలు. తీసుకొస్తే నేను అన్నది పద్ధతి కాదు, అది సర్కిల్ అనేది గ్రామ ప్రజలందరికీ సంబంధించిన విషయం. ఒక మేము మా ఒక మా ఆదర్శ యూత్కు మాత్రమే కావాలని అంటే మాత్రం బాబు మీరు పక్కకి ఎగిరేసుకోండి జెండా, ఇక్కడ అందరు కలిసి మేము ఎగిరేస్తాం. ఈ మొదటి నుంచి ఉన్న పిల్లలు ఉన్నారు, కష్టపడ్డోళ్ళు ఉన్నారు, ఒక అడ్డా తయారు చేసుకున్నారు, ఒక కాంట్రవర్సీ కాకుండా అని ఉద్దేశం కొద్దీ అక్కడ గతంలో రోజు అంటే ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కరు చేంజ్ అవ్వకుంటూ అందరికి అవకాశం ఇవ్వాలని జెండా ఆవిష్కరణ చేసుకుంటూ వస్తున్నాము. అటు క్రమం లోపల వాళ్ళు కంటిన్యూగా పక్కనే ఆదర్శ యూత్ అని పెట్టుకొని ఎవ్రీ ఇయర్ వాళ్ళు డెకరేషన్ చేసుకొని జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. వివేకానంద జయంతికి సంబంధించిన విషయం లోపల ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు అక్కడ డెకరేట్ చేసుకుంటున్నారు. అందరూ మిగతా గ్రామాల నుంచి వచ్చి కూడా ఇక్కడ జయంతి ఉత్సవాలు జరుపుకొని వెళ్తున్నారు. ఆ కార్యక్రమం ఒక్కరిది కాదు, ఒక గ్రామానికి కాదు. ఇక్కడ ఆ సర్కిల్ ఆ వివేకానంద స్వామి యొక్క కార్యక్రమాలు ప్రజలందరి, యువత అందరిది. ఈ క్రమం లోపల లాస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా నా నేను పదవిలో లేను, అప్పటికి నా పదవి పూర్తయిపోయింది. ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా వాళ్ళు పక్కనే జెండా ఎగిరేసుకున్నారు, మేము అక్కడ ఎగిరేసినాం. అదే క్రమంలో కూడా మా పిల్లలు మేమందరం కలిసి జెండావిష్కరణ కార్యక్రమాలు చేపట్టినాం, జెండా రెడీ చేసుకున్నాం. అక్కడికి వెళ్ళేసరికి ఈ ఇద్దరు పిల్లలు మాత్రమే అక్కడ జెండా పెట్టుకొని కూర్చున్నారు, ఇద్దరే. ఏంది బాబు ఇక్కడ కూర్చున్నారని నేను అడగడం జరిగింది. అది సాటుకు కాదు, అక్కడ చాలామంది పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్ ముందే ఇక్కడ ఏంది మీరు మీరు అక్కడ కదా ఎగిరేయాల్సింది, ఇక్కడ ఎందుకంటే మేము బరాబర్ ఇక్కడే ఎగిరేస్తాం, నువ్వేం చేస్తావో చేసుకోపో అంటే ఆ పిల్లలు నా చేతిలో నాతో తిరిగిన పిల్లలే, అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ నాకు కావాల్సిన వాళ్ళే. నేను వాళ్ళ పిల్లలను రిక్వెస్ట్ చేసిన గదవ పట్టుకొని, చూన్నానా రాజకీయాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి, ఎలక్షన్స్ టైం దగ్గరకు వస్తుంది, ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇన్స్పైర్ అట్లా మానిపులేట్ చేయొచ్చు, కానీ అది శాశ్వతం కాదు. ఈరోజు కాకపోతే రేపు కలిసి ఉంటాం, మీరు గొడవ వద్దు నాన్న, దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీరు పక్కన ఎగిరేసుకోండి, మేము ఇక్కడ ఎగిరేస్తామంటే వాళ్ళు కొంత సతాయించారు. చివరిగా గదవ పట్టుకున్న కొబ్బరికాయ ఇచ్చిన కొట్టుమని అయినా కూడా వాళ్ళు వినలేదు. ఇద్దరు పిల్లలు వినక వాళ్ళు వారించారు. ఈ లోపల గ్రామ పెద్దలు, ప్రజలు, వీళ్ళు వాళ్ళ వాళ్ళ జనాలు పోగాయి, ఇది మీది పద్ధతి కాదు, మీరు పక్కన ఎగిరేసుకుంటారు అక్కడ ఎగిరేసుకోరు, కానీ మళ్ళీ వీళ్ళు ఎగిరేసే కాడికి వచ్చి మీరు గొడవ చేయొద్దన్న ఉద్దేశం అన్నాక ఆ పిల్లలే నా మీద దురుసుగా మాట్లాడుకుంటూ వల్గర్ భాషగా మాట్లాడుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ పిల్లల ఆ ఇద్దరు పిల్లల ఒక ఒక పిల్లోడి తల్లి కూడా వచ్చి ఇక్కడ కాంట్రవర్సీ మాటలు మాట్లాడింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా కూడా నేను సరే వద్దులే అని ఊరుకొని సపడేకున్నా. ఆ ఆ వెళ్ళిపోయే క్రమంలో కూడా అక్కడ జెండా ఫ్లాగ్ హోస్టింగ్ కాలేదు, ఖాళీ జెండా కట్టి వట్టిగా పక్కన పెట్టిరు పైపు. ఆడ స్వా అంబేద్కర్ గారి ఫోటో ఉన్ను బాపూజీ ఫోటో, మహాత్మా గాంధీ ఫోటో అక్కడ ఉన్నది అంతే. ఆ జెండాను తీసి నేను పక్కన పెట్టిన. అంబేద్కర్, దయచేసి మీరు మిత్రులందరూ నిన్నటి నుండి నా మీద ట్రోలింగ్ అవుతుంది తప్పుగా, ఎందుకంటే నేను డాక్టర్ BR అంబేద్కర్ గారిని నేను అవమానపరిచినట్టు, జెండాను నేను కించపరిచినట్టు నా మీద ట్రోలింగ్ అయితే నేను చాలా బాధపడుతూ ఉన్నా. నేను ప్రత్యక్షంగా పరోక్షంగా చిన్నప్పటి నుంచి నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నా. మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా డాక్టర్ బిఆర్గా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లోపల ఆయన వేసిన భిక్ష ఇప్పుడు నేను కూడా రిజర్వేషన్స్ అనుభవిస్తూ ఉన్నా. ఆ గొప్ప వ్యక్తిని నేను ఎలా అనుభవ అవమానిస్తా? కొంతమంది దళిత సోదరులు కూడా స్పందించి ఏ నాకు క్షమాపణ చెప్పాలి అవమానించారంటే, దయచేసి మీరు పెట్టిన మీడియాలో పెట్టినటువంటి క్లిప్పులు చూడండి.
డాక్టర్ BR అంబేద్కర్ గారి ఫోటో ప్లస్ మహాత్మా గాంధీ ఫోటో ఆ పిల్లోడి కాళ్ళకాడు ఉన్నవి. మీరు జూమ్ చేసి చూడండి, ఆ కాళ్ళకాడు ఉన్న ఫోటోలను తీసి నేను పక్కన పెట్టిన, జెండాను జాగ్రత్తగా తీసుకుపోయి పక్కన పెట్టిన, మా పిల్లలు తీసుకొచ్చినటువంటి జెండాను అక్కడ పెట్టి మేము జెండా ఆవిష్కరణ చేసినాం. అప్పటికి వాళ్ళు జెండా ఆవిష్కరణ చేయలేదు. కొన్ని ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కొన్ని ట్రోలింగ్ వస్తూ ఉంది. వాళ్ళు జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత సర్పంచ్, మాజీ సర్పంచ్ వచ్చి జెండాను అవమానపరిచిండు, డాక్టర్ BR అంబేద్కర్ గారిని అవమానపరిచిరని ట్రోలింగ్ చేస్తున్నారు. వాస్తవాలు అనేటివి ఒకరిద్దరి మధ్యలో జరిగిన సంఘర్షణ కాదు. ఇక్కడ ప్రత్యక్షంగా చాలామంది ప్రజలు గుమిగూడిర్రు ఆ సంఘటన జరగంగా. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే పత్రికా మిత్రులు, సోదరులు కూడా అక్కడే ఉన్నారు. దాని పక్కనే పత్రికా సోదరులు జెండా ఆవిష్కరణకు ప్రిపేర్ అవుతారు, వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. దయచేసి ఇప్పుడు ఆ పిల్లలు నా మీద మాట్లాడిన మాటలకు కూడా నాకు చాలామంది చెప్పారు, నిన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టారు, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు కదా అని అంటే, నేను వాళ్ళు పిల్లలు ఈ రోజు కాకపోతే రేపు వాస్తవం తెలుసుకొని ఏదో ఒక రోజు మళ్ళీ నా దగ్గరకు వస్తారు. ఆ రోజు నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే చదువుకున్న పిల్లలు వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతాయి, ఎందుకు ఈ కాంట్రవర్సీ కొట్లాడాలని నేను పోలీస్ స్టేషన్కి పోలేదు, కంప్లైంట్ చేయలేదు. తిరిగి వాళ్ళు ఉల్టా వాళ్ళు మాట్లాడింది పోయి తిరిగి నా మీదనే కంప్లైంట్ చేసినట్టు నాకు తెలిసింది. దయచేసి నేను దళిత సంఘాలకు కానీ, దళిత సంఘాల నాయకులకు కానీ, సోదరులకు కానీ నేను అందరికీ విన్నవించేది ఏంటంటే, నేను ఎప్పుడు కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు, ఆలోచనలకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. నేను చేసినటువంటి ఆ పిల్లోడి మీరు జూమ్ చేసి చూడండి, ప్రత్యక్షంగా ఇక్కడ చాలామంది సుమారుగా ఒక వంద మంది, యాభై మంది ఇక్కడ ఆ సంఘటన జరగంగా ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా వచ్చి ఎంక్వైరీ చేయండి అక్కడ జరిగిన సంఘటన ఏంది. ఆ పిల్లోడి కాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలను తీసి నేను పక్కన పెట్టినానే తప్ప నేను ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని అవమానపరచలేదు, కించపరచలేదు. ఒకవేళ అట్లా కూడా చేసిన చర్య లోపల మీకేమన్నా తప్పుగా అనిపిస్తే దయచేసి నన్ను క్షమించాలని క్షమాపణ కోరుతున్నా. అందరికీ, యావత్ దళిత బిడ్డలందరికీ, నేను కూడా అంబేద్కర్ గారి ఆశయాలలో నేను కూడా ఒక రిజర్వేషన్ క్యాండిడేట్నే కాబట్టి ఈ ఈ చర్యను ఒక గ్రామంలో జరుగుతున్న చిన్న సంఘటనను దీని వెనకాల ఒక నాయకుడు, ఒక ఆయన వెనకాల ఉన్న కొద్ది మంది నాయకులు కావాల్సుకొని ఈ ఎలక్షన్ స్టంటు, అంటే ఇంకో సుమారు నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలల సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఏ విధంగా అయినను చెడుగా వక్రీకరించాలి, ప్రజలకు చెడుగా ఎలా చూపించాలి అనే కోణం లోపల కాంట్రవర్సీ చేసి వాళ్ళున్న ప్లేస్ కాకుండా మేమున్న ప్లేస్లోకి వచ్చి వాళ్ళు కాంట్రవర్సీ చేస్తారు. నేను ప్రత్యేకంగా చెప్తున్నా, ఆ పిల్లలది కూడా తప్పు కాదు. ఆ పిల్లల వెనకాల ఉండి నడిపిస్తున్నారు కొద్దిమంది, వాళ్ళ మాటలు విని వీళ్ళు అట్లా మాట్లాడుతున్నారే తప్ప ఆ పిల్లలు కూడా అలా ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి నా కళ్ళ ముందు పెరిగిన పిల్లలు ఎప్పుడు కూడా ఒక మాట నన్ను అనలేదు. నిన్న వాళ్ళు నన్ను ఒక మాట అన్నారు, అది నేను కూడా బాధపడుతున్నా. కాకపోతే ఏదో ఒక రోజు వాస్తవం తెలుస్తుంది, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది తెలుసుకున్న రోజు వాళ్ళు పశ్చాత్తాప పడతారు. కాబట్టి ఈ చిన్న విషయాన్ని దీన్ని ఒక సోషల్ మీడియాలో కానివ్వండి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో కానివ్వండి, దీన్ని వక్రీకరించి దీన్ని అవమానపరిచిర్రని నా నా మనస్సాక్షిగా చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా జాతీయ జెండాను అవమానపరిచేంత మూకు మూర్ఖుని కాదు. నేను భారతీయుణ్ణి, I am a Indian. నేను ఆ భావోద్వేగాలు ఉన్న వ్యక్తిని. నేను కూడా చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నా. నాతోని చాలామంది దళిత సోదరులు, మా బిడ్డలు చిన్నప్పటి నుంచి మాతో నుండి మాతోని పెరిగి మాకు ఎవరినన్నా రాజారంపల్లి గ్రామంలో వచ్చి ఈ మాజీ సర్పంచ్ శేఖర్కు ఏమన్నా క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, మాకు కానీ మా ఇంట్లో మా పిల్లలకు కానీ మా పేరెంట్స్కి కానీ మాకు కులం ఫీలింగ్ కానీ మతం ఫీలింగ్ కానీ మా కుటుంబ సభ్యులకు, నాకే కాదు నా భార్య పిల్లలకు కూడా ఎవరికి ఉండదు. అంటు ముట్టు అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో ఇంతవరకు కూడా మేము మా కుటుంబంలో మా ఫ్యామిలీలో తెలియదు. మీరు కావాలంటే గ్రామానికి వచ్చి ఎంక్వైరీ చేయండి. దయచేసి ఇక ముందు ఈ విషయాన్ని ఇప్పటితోనే క్లోజ్ చేయండి. ఇంకా మీకు వాస్తవాలు కావాలనుకుంటే మాత్రం గ్రామానికి రండి, నన్ను పిలిపించండి, అదే సర్కిల్ కాడికి నేను వస్తా. నేను ఇట్లా తప్పు చేసినట్టయితే పబ్లిక్గా నేను క్షమాపణ చెప్తా. ఇది దీని వెనకాల చాలామంది నా యొక్క నన్ను ఏదో ఒక రకంగా చెడుగా వక్రీకరించే ప్రయత్నం లోపల ఆ పిల్లలను, తెలియని పిల్లలను ముందు పెట్టి వెనకాల వాళ్ళు ఉండి ఆడిస్తున్న నాటకం ఇది. నేను వాళ్ళకు కూడా ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు చేసినటువంటి గ్రామ ప్రజలకు కానీ మండల ప్రజలకు కానీ మీరు చేస్తున్నటువంటి మంచి పనులను, అభివృద్ధి పనులను ప్రజల ముందుకు తీసుకెళ్ళి మీరు డ్రామాలు చేయండి తప్ప నన్ను ఏదో పిల్లలతోని కేసులు పెట్టియడం, పిల్లలతోని తిట్టిపియడం, పిల్లలతోని నాకు కాంట్రవర్సీ చేయడం, ఆవులు ఆవులు కొట్లాడి లాగలకాలు ఇరగొట్టినట్టు మీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ నాతో నచ్చి ఏమన్నా నేను తప్పు చేస్తే నిలదీయండి తప్ప ఇట్లాంటి ఈ కార్యక్రమాలలో విద్యార్థులను కానీ యూత్ను కానీ పిల్లల్ని కానీ తెలియని పిల్లలను నా మీద కుసిగొల్పి అనవసరంగా తెలియని మా దూర కుటుంబాలను దూరం చేయొద్దని మరీ మరీ వేడుకుంటూ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దళిత సోదరులకు, దళిత సంఘ నాయకులకు, యావత్ ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, నేను ఎక్కడ ఏ కోశాన కూడా జాతీయ జెండాకు అవమానపరచలేదు. ప్లస్ అంబేద్కర్ ఫోటోకు కానీ నేను ఎప్పుడు కూడా నేను మరో ఈ మరో జన్మెత్తినా కూడా, ఎందుకంటే భారత రాజ్యాంగం లోపల డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు నాకు చాలా ఇష్టం. మేము చాలా కార్యక్రమాలు చేస్తాం, మా మిత్రులకు, సోదరులకు, మండల ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అందులో ఆయన కాళ్ళ కాడున్న ఫోటోలను పక్కన పెట్టానే తప్ప, తీసుకుపోయి ఆ పక్కన పెట్టానే తప్ప నేను అవమానపరచలేదు, అగౌరవపరచలేదు. ఒకవేళ ఆ చర్యలు కూడా మీకు తప్పుగా భావిస్తే నేను క్షమాపణ చెప్తున్నా. ఈ సమస్యను ఇంతటితోనే క్లోజ్ చేయండి. దీన్ని పెద్ద ఇష్యూ చేసి అనవసరంగా కాంట్రవర్సీ తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా చేయొద్దు. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలకు కూడా ఇంత పెద్ద చేస్తే అనవసరంగా గ్రామాలలో మేము ఈ రాజకీయాలు కానీ ఈ పార్టీలు కానీ ఈ వ్యవస్థ ఇవ ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, కానీ తెల్లవారితే పొద్దుకితే ఒకరి ముఖం ఒకరు చూసుకొని మేము జీవనం కొనసాగించేది. ఈ గ్రామానికి చాలా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డులు వచ్చినాయి. నేనున్న ఐదు సంవత్సరాల పీరియడ్ లోపల Ninety nine point nine percent ఒక్క కేసు కూడా కానీయలేదని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా. ఏ ఇష్యూస్ అయినా కూడా మేము లోపల గ్రామ పరిధి లోపలనే సమస్య పరిష్కరించుకున్నాం తప్ప ఎప్పుడు కూడా మేము ప్రజల మీ ఐదు సంవత్సరాల పీరియడ్లో మా గ్రామ ప్రజల యొక్క అన్ని పా రాజకీయ పార్టీల నాయకుల ఆశీర్వాదం, అన్ని రాజకీయ పార్టీల నాయకుల యొక్క ప్రోత్సాహం, ఈ గ్రామ మహిళలు, ప్రజలు, రైతులు, యువత యొక్క సహకారంతో సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు పూర్తి చేసి అవార్డును అందుకున్న సర్పంచ్ నేను. అలాంటి చర్యలకు ఇప్పుడు కాదు, ఇక ముందు కూడా నేను ఇలాంటి చర్యలకు పాల్పడబోనని మరీ మరీ తెలియచేస్తున్నాను.